అందరికీ నమస్తే నల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. మూడు రంగుల జెండా బట్టి రైతు బంధుకు పంగానామం పెట్టిండే మన రేవంత్ అన్న, రైతుల నోట్లే మట్టి కొట్టిండే మన మేస్త్రి అన్న అని పాటలు పాడుకుంటుర్రట రైతన్నలు. rythu bandhu వస్తుందని ఇంకేమన్నా దింపుడు గల్ల మాసలుంటే వాటికి పిండం పెట్టుకోర్రి. కేసీఆర్ దిగిపోవుడితోటే rythu bandhu కూడా నూకలు చెల్లినాయి అని ఫిక్స్ అయిపోర్రిగా. కాంగ్రెస్ అంటేనే రైతులను బాగు చేసేటోళ్ళు కాదు, రైతులను బొందలగడ్డకు పంపించేటోళ్ళు అన్నది మళ్ళోసారి నిరూపిస్తుర్రు. ఇప్పటికే కరెంటు కోతలు పెడుతున్నారు, ఇతనాలు దొరకక రైతులు ఆగమైనరు. మొన్న ఎండాకాలంలో నీళ్లు ఇడవక పంటలు ఎండబెట్టిచ్చిర్రు. ఇక ఇప్పుడు rythu bandhu కూడా పంగనామం పెడుతుర్రు. రైతు భరోసా పథకం అమలు చేయాలనంటే ముందుగాలు భూములను సర్వే చేయాలనని, ఆ సర్వే తర్వాతనే రైతు భరోసా మీద నిర్ణయం తీసుకుంటామని చెప్పింది సర్కారు. దానికోసం సాగు చేసేటోళ్ళ భూముల వివరాలన్నీ రాసుకున్నాక అప్పుడు నిర్ణయం తీసుకుంటారట. ముందుగాలైతే హనుమకొండ, కరీంనగర్, ఖమ్మం, కామారెడ్డి, సంగారెడ్డి ఐదు జిల్లాలను పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకొని ఒక్కో జిల్లా నుంచి రెండు మండలాలు ఎంపిక చేసి భూ సర్వే చేస్తారట. ఈ భూ సర్వే ఎందుకంటే ఐదు ఎకరాల వరకే rythu bandhu కట్టడి చేయాలని సర్కారు ఇగురం చేస్తుంది కదా. అలా సాగు చేసేటోళ్ళకే తప్ప ఖాళీగా ఉన్న భూములకు rythu bandhu ఇయ్యొద్దు, పైసలు మిగిలియాలని ఈగురం చేస్తుండ్రు. చూడుర్రు ఎట్లుందో రేవంత్ సార్ తెలివి. మార్పు కావాలని ఓటేస్తే మమ్మల్ని ఇంత మారుస్తాం అనుకోలేదని మస్తుగా గరమైతుర్రట ఈ ముచ్చట తెలిసిన రైతన్నలు.